Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉగాది కానుకగా మనకు మహిళల ఖాతాల్లో నాలుగు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ చేశారు. అయితే ఈ డబ్బులు అనేవి మనకు సాయంత్రం ఐదు లోపల అయితే పడతాయండి. అయితే మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు, నెక్స్ట్ అమ్మఒడికి సంబంధించినటువంటి పదమూడు వేలు, అలాగే డ్వాక్రా మహిళల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మహిళలకు సంబంధించి ముఖ్యంగా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే విడుదల చేసినప్పటికీ చాలామందికి మనకు ముప్పై శాతం అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. మిగిలినటువంటి డెబ్బై శాతం ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. అయితే మాకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చాలామంది మహిళలు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ ప్రభుత్వానికి సో మహిళలకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదని చెప్పేసి అయితే వాళ్ళ దృష్టికి అయితే వెళ్ళింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మహిళలకు సంబంధించి అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే మనకు ముఖ్యంగా ఈ జిల్లాల వాళ్ళకైతే జమ అయ్యాయి. అయితే మనకు ప్రతిరోజు మనకు కొంత కొద్ది కొద్దిగా అయితే డబ్బులు అయితే విడుదల చేసుకుంటూ వస్తామని చెప్పేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే రీసెంట్గా మనకు నిన్న కొంతమందికి అయితే జమ అయ్యాయి. అయితే మనకు ఈ రోజు కూడా అయితే కొంతమందికి ఆ డబ్బులు అనేవి బ్యాంకుల్లో పడ్డాయి. సో తప్పనిసరిగా మీరు బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. అయితే చాలామంది ఏంటంటే డబ్బులు ఇంకా పడవని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అలా కాదండి, డబ్బులు అయితే కన్ఫామ్గా పడతాయి. ఎందుకంటే ఒకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కారనుకోండి, మనకు కోడ్ కారణంగా ఈ డబ్బులు అనేది ట్రాన్సాక్షన్స్ అనేది అవ్వడంలో కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో డబ్బులు అనేది కంపల్సరీగా అయితే పడతాయండి. మనకు రీసెంట్గా మనకు తెలిసిన వాళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. సో కా కాబట్టి మీరు తప్పనిసరిగా మీ యొక్క అమౌంట్ అనేది ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉండండి. దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఊర్లకు సంబంధించి పడ్డాయో ఒకవేళ నోటిఫికేషన్స్ అంటే పేపర్ క్లిప్స్ ఏమన్నా వస్తే తప్పనిసరిగా స్క్రీన్ షాట్స్ అనేది తీసుకొని సో తప్పనిసరిగా వీడియో రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగినటువంటి మహిళలు ఈ అమౌంట్ అనేది పడుతుందండి. ఈ అమౌంట్ మనకి ఏంటంటే డ్వాక్రా మహిళ కూడా పడుతుంది. ఎవరికి పడుతుందంటే సో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో వీళ్ళందరూ వీళ్ళు కూడా అయితే అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే ఇచ్చారు. కాబట్టి వీళ్ళు కూడా డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. అయితే ఈ అమౌంట్ అనేది మనకు ఈ రోజు కూడా అయితే ఉగాది కానుక అయితే కొంతమందికి అయితే వేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే చెక్ చేసుకోండి. అలాగే మనకు ఇంకా రేపు ఏదైనా జిల్లాలకు వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను.
అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి సాయంత్రం ఐదు లోపల అయితే మీకు ఈరోజు విడుదల చేసిన డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మహిళలకు అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ పథకానికి సంబంధించి కూడా డ్వాక్రా మహిళలకు పడతాయి. ఎలా పడతాయి, ఎవరికి పడతాయి, దానికి సంబంధించి తెలియజేస్తాను. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే కమ్మ, వెలిమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, ముస్లిమ్స్లో ఎవరైతే ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ డబ్బులు అనేవి జమ అవుతాయండి. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా మనకు eligibility criteria same to same నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది మనకు ఈరోజు సాయంత్రం ఐదు గంటల్లోగా కొంతమందికి అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించారు. సో తప్పనిసరిగా మీరు బ్యాంక్ అకౌంట్లు అయితే మనకు ప్రతి రెండు గంటలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే మనకు మహిళలకు సంబంధించి ముఖ్యంగా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు అయితే వేయబోతున్నారన్నాను కదా. సో డ్వాక్రా మహిళలు ఎవరైనా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్నట్లయితే కనుక వాళ్లకు ఏపీ ప్రభుత్వం స్పెషల్ లోన్స్ అనేది ఇవ్వబోతున్నారండి. అయితే ఈ లోన్స్ ఏ పథకానికి సంబంధించి ఇవ్వబోతున్నారు, ఏంటి దానికి సంబంధించి మీరు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ లోన్స్కి సంబంధించి మీరు ఎవరి దగ్గర అంటే మీ యొక్క గ్రూప్ లీడర్ల దగ్గర పర్మిషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మీ గ్రూపులకు సంబంధించినటువంటి ఆర్పీల దగ్గర మీరు పర్మిషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. డైరెక్ట్గా మీరు బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క మీరు ఈ విధంగా మాకు లోన్స్ కావాలంటే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో ఏమేమి తీసుకొని వెళ్ళాలి బ్యాంకు వెళ్ళేటప్పుడు పూర్తి వివరాలు తెలియజేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు స్త్రీనిధి అనే పథకం ద్వారా ప్రభుత్వం అయితే కొత్త వారికి పదివేల నుండి ఇరవై వేల రూపాయలు అయితే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అయితే మీరు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు ఇళ్లలో ఉండే మీరు ఏదైనా ప్రారంభించాలనుకుంటే కనుక అలాంటి వాళ్ళకు ఈ లోన్స్ అనేది చాలా అవసరం అయితే ఉంటుంది. సో మనకేంటంటే బయట ఎక్కడైనా మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలన్నా కానీ మనం వడ్డీ అనేది చెల్లించి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ లోన్స్ అనేది మీకు తక్కువ వడ్డీతో మీకు లోన్స్ అనేది ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ లోన్స్ అనేది తీసుకుని యూస్ చేసుకోవచ్చు మీ వ్యాపారాలకు సంబంధించి. అయితే ఈ లోన్స్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు బ్యాంక్ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. బ్యాంకు వెళ్ళి అక్కడ ఈ లోన్కి సంబంధించి మీరు డైరెక్ట్గా మేనేజర్తో కన్సల్ట్ అవ్వాలి. మేనేజర్తో కన్సల్ట్ అయిన తర్వాత మీ యొక్క పొదుపు పాస్బుక్, సో మన అలాగే మనకు పొదుపుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, ఈ డీటెయిల్స్ అనేది కంపల్సరీగా మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు ఈ లోన్స్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. మీకు గన మీరు కనుక ఈ లోన్స్కి సంబంధించి అప్లై చేస్తే కనుక తప్పనిసరిగా మీకు డెబ్బై రెండు గంటల్లో లోన్ అనేది సక్సెస్ఫుల్గా మీకు అప్రూవ్ అయ్యి మీకు అమౌంట్ అనేది పడడం అయితే జరుగుతుంది. అలాగే ఈ లోన్కి సంబంధించి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ అర్హులండి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అమ్మఒడికి సంబంధించి అమ్మఒడికి సంబంధించి మనకి ఏంటంటే ప్రభుత్వము ప్రతి సంవత్సరం అయితే మనకు పదిహేను వేల రూపాయలు అయితే వేస్తారు. సో రెండు వేల రూపాయలు లెస్ చేసుకొని మనకేంటంటే పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే మనకు రెండు వేల రూపాయలు మరుగుదొడ్ల నిమిత్తం అయితే ఇవి లెస్ చేసుకుని రెండు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మనకేంటంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఫోకస్ చేస్తున్నారండి. ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ మనకు మనకు కొన్ని అర్హతలు కూడా విడుదల చేశారు. అయితే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పుడు తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం మనకు హాజరు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి ఏ విద్యార్థి కూడా ఏ ఒక్క రూల్ను బ్రేక్ చేసినా కానీ వాళ్ళకు అమ్మఒడి అనేది రాదని చెప్పేసి ప్రభుత్వం రీసెంట్గా అయితే విడుదల చేశారు. అయితే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే విడుదల చేయబోతున్నారండి. మరో రెండు రోజుల్లో మనకు దీనికి సంబంధించి క్లారిటీ అయితే వస్తుంది. అయితే అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ చేసే ప్రభుత్వం అయితే ఎన్నికలకు వెళ్లాలనే యోచనలో అయితే ఉన్నట్టుగా కూడా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉందండి. సో ఈ విధంగా మనకు మహిళలకు సంబంధించి ముఖ్యంగా నాలుగు పథకాలకు సంబంధించి శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకు చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే డబ్బులు అయితే విడుదలయ్యాయి. సో చేయూత పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు అప్లై చేసుకొని ఉన్నారో, అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉన్నా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఉంటే తప్పనిసరిగా మీరు సాయంత్రం ఐదు గంటల లోపల వరకు మీకు డబ్బులు అయితే పడతాయి, చెక్ చేసుకోండి. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థి ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్కు విరుద్ధంగా లేకుండా సో తప్పనిసరిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్ను బ్రేక్ చేయకుండా సో రూల్స్కు లోబడి అయితే ఉండాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఈసారి కూడా మనకు పదమూడు వేల రూపాయలు అయితే జమ చేసే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా అప్డేట్ అయితే వచ్చింది. తప్పనిసరిగా అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకు కొద్ది రోజుల్లో అంటే రెండు నాలుగు రోజుల్లోనే మనకి దీనికి సంబంధించి కీలక అప్డేట్ అనేది వస్తుంది. అయితే మనకు చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి ప్రతి ఒక్క ఉన్న వారికి. సో డబ్బులు అయితే పడుతున్నాయి, ఇది మాత్రం పక్కా, ఎందుకంటే రీసెంట్గా మనకు తెలిసిన వాళ్ళకు పడింది. సో దాని ద్వారా నేను ఇంత కాన్ఫిడెన్స్గా అయితే చెప్తాం చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.